Good evening మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు. ఒక రెండు రోజుల క్రితము గౌరవనీయులైనటువంటి మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు ఇతర వికలాంగుల సంఘాలతోటి ఇక్కడ ఆగస్టు పదమూడవ తేదీన హైదరాబాద్లో జరిగేటువంటి పెన్షన్దారుల మహాగర్జన సభకు మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎస్ రామచంద్రారావు గారిని కలిసి విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ఆ సందర్భంగా ఆయన ఈ పెన్షన్ల పెంపు గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బహిరంగ లేఖను రాస్తాను అని చెప్పేసి కృష్ణమాదిగ గారితో వికలాంగుల సంఘాలతో ఆయన అనడం అనేది జరిగింది. అన్నట్టుగానే నిన్న బీజేపీ అధ్యక్షుడు ఎస్ రామచంద్రరావు గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖను రాయడం అనేది జరిగింది. ఆ లేఖలో ప్రస్తావించినటువంటి అంశాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ముందుగా ఇందులో పేర్కొన్నది ఏంటి అంటే, ఇక్కడ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలలు కావస్తున్న ఆరు వందల రోజులు దాటుతున్న వంద రోజుల్లో అమలు చేస్తామన్న పెన్షన్ పెంపుదల హామీని ఇంతవరకు అమలు చేయలేదని, వెంటనే ఈ Aasara పెన్షన్లను పెంచాలి అని చెప్పేసి ఆయన అందులో ప్రస్తావించడం అనేది జరిగింది. ఇక్కడ దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్ను నాలుగు వేల పదహారు రూపాయల నుంచి వెంటనే ఆరు వేల రూపాయలకు పెంచాలని, ఇక్కడ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, పైలేరియా బాధితులు, ఈ విధంగా పది కేటగిరీల పెన్షన్దారుల పెన్షన్ను రెండు వేల పదహారు రూపాయల నుంచి వెంటనే నాలుగు వేల పదహారు రూపాయలకు పెంచాలని ఆయన ఆ లేఖలో సీఎంకు విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఎనభై శాతం వైకల్యం దాటినటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి ఆంధ్రప్రదేశ్లో మాదిరిగా నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ను అందించాలని ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలలుగా ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదు కాబట్టి గత డిసెంబర్ నుంచి నేటి వరకు పద్దెనిమిది నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ బకాయిలను కూడా చెల్లించాలి అని చెప్పేసి ఆయన ఆ లేఖలో డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఇక కొత్త పెన్షన్ల కోసము లక్షల మంది ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి కొత్త పెన్షన్లను కూడా వెంటనే మంజూరు చేయాలి అని చెప్పేసి ఆ లేఖలో ఆయన ప్రస్తావించడం అనేది జరిగింది. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని కూడా ఆయన ఆ లేఖలో డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఇక ప్రభుత్వ శాఖల్లో అన్నింటిలో కూడా వికలాంగులకు నాలుగు శాతం రిజర్వేషన్ను తక్షణమే అమలు చేయాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీ హామీ ఇచ్చిన విధంగా ఈ హామీలను వెంటనే నిలబెట్టుకోవాలని, లేదంటే బీజేపీ ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ మహా ధర్నాలను చేపడతాము అని చెప్పేసి కూడా ఆయన ప్రభుత్వానికి హెచ్చరికను జారీ చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అన్న మాటను బీజేపీ అధ్యక్షులు ఎస్ రామచంద్రరావు గారు నిలబెట్టుకున్నారు. వికలాంగులు మరియు వృద్ధుల వితంతువుల తరపున ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బహిరంగ లేఖను రాయడం అనేది జరిగింది. చూద్దాం ఈ లేఖకు ప్రభుత్వం స్పందిస్తుందా స్పందించదా అన్నది రాబోయే కొద్ది రోజుల్లోనే మనకు తెలియడం అనేది జరుగుతుంది. ఇక ఈ Aasara పెన్షన్ల పెంపుకు సంబంధించి కృష్ణమాదిగ గారు చేపడుతున్నటువంటి మహా ఉద్యమానికి సంబంధించి మరియు ఇతర పార్టీల నుంచి వచ్చే కొత్త విషయాలను కూడా ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ ప్రతిరోజు మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, ఈ ఉద్యమంలో మీరు భాగస్వాములు కావాలి అంటే, మన పెన్షన్లను మనం పెంచుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ అందించేటువంటి జెన్యున్ సమాచారాన్ని తెలుసుకోండి. ఈ జెన్యున్ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతర వికలాంగులకు కానివ్వండి, వితంతువులకు కానివ్వండి, పెన్షన్దారులందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. ఉద్యమాన్ని బలపరచండి. మన పెన్షన్లను సాధించుకునే పోరాటంలో మీరు భాగస్వాములు కండి. ధన్యవాదాలు.